విశ్వాసముతో అడగమన్నాడు కదా, ఆఖరి మాట చెప్తున్నా. ప్రార్థన అంటే పెద్ద సముద్రం అండి, అంతు దరి లేని సముద్రం. ఆ ప్రార్థనని ఒక్క సబ్జెక్టే ఏళ్ల తరబడి నేర్చుకోవాలి, ఏళ్ల తరబడి. విశ్వాసముతో ప్రార్థన చేయండి అన్నాడా? దానికి అర్థం ఏంటంటే అడిగింది తప్పక వస్తుందని విశ్వాసం మాత్రమే కాదు, నేను అడిగినది నాకు ఎప్పుడు ఇవ్వాలో, ఏ రీతిగా ఇవ్వాలో నిర్ణయించగల సామర్థ్యము జ్ఞానము దేవునికి ఉన్నదని కూడా నమ్మి అడగాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పుడిస్తే మంచిదో తెలుసుకునే జ్ఞానం ఆయనకు మాత్రమే ఉన్నది. The perfect time to answer all your prayers is decided, determined by God. ఖచ్చితమైన స్కెచ్ ఉంది నీ జీవితంలో ఎప్పుడైతే జరగాలో. నియమించబడిన దినములలో ఒక్కరోజైనా జరగకముందే అవన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. అది తప్పక జరుగుతుంది. నీకు ఏది జరగాలో జరుగుతుంది. అనవసరంగా దేవుని మీద రంకెలు వేయొద్దు. కానీ దేవుడు మనకు చాలా మేలు చేస్తున్నాడు, ఇది గమనించాలి. అడిగినప్పుడు ఇస్తే నీకు స్తోత్రం, ఇవ్వకపోయినా నీకు స్తోత్రం. ఇస్తే నాకేదో కీడు జరిగేది కనుకనే నువ్వు ఇవ్వలేదు నాయన, ఇచ్చినా సరే కీడు జరగదు అన్న లెవెల్కున్న ఆత్మీయ జీవితాన్ని పెంచి నేను కోరిన వరములు నాకు అనుగ్రహించమని అందరము ప్రార్థన చేసుకుందాం రండి.